హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో నేను చూపించే కలెక్షన్ వచ్చేసి dola silk and mashroom silk sarees అండి. Georgette శారీస్ కూడా ఉన్నాయి. అన్ని శారీస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ free shipping. ఇది వచ్చేసి మష్రూమ్ సిల్క్ శారీ ఇలా వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా మనకి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంచి వర్లీ ఆర్ట్ అనేది ఇచ్చేసారు. ఇదంతా వర్లీ ఆర్ట్ అండి, మంచి ట్రెడిషనల్ ఆర్ట్, చాలా బాగుంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్లో పర్పుల్ షేడ్లో హైలైట్ చేశారు. కడ్డీ స్టైల్లో జెరీ వీవింగ్ బార్డర్స్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి షోల్డర్ బార్డర్ అండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ ఇలా వచ్చేస్తుంది. సిల్క్ టైప్ మెటీరియల్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది, వాషబుల్ ఐటమ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఆఫర్ ప్రైస్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. మంచి వర్లీ ఆర్ట్ అనేది హైలైట్ చేశారు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. బల్క్ స్టాక్ ఉందండి, ఎన్ని శారీస్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. Only five fifty free shipping. And next one అండి, ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. వైట్ కలర్ అండి, వైట్ షేడ్లో వచ్చేసిన beautiful sari. Off white shade అండి, ప్యూర్ వైట్ కాదు, ఆఫ్ వైట్ షేడ్లో వచ్చేసింది. టోటల్ దీనికి కూడా మనకి వర్లీ ఆర్ట్ అనేది హైలైట్ అయింది. కింది సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. మంచి సీక్వెన్స్ బార్డర్స్ అనేది ఇచ్చేసారండి. గ్యాప్ బార్డర్స్ ఇచ్చేసి సీక్వెన్స్ బార్డర్స్ అనేది హైలైట్ చేశారు. పైన సైడ్ వచ్చేసి ఇలా కడ్డీ స్టైల్లో ఈ స్టైల్ ఈ టైప్ బార్డర్ అనేది ఇచ్చేసారు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఈ స్టైల్లో వచ్చేసింది. Five fifty free shipping. Next one అండి, ఇవి వచ్చేసి Georgette శారీస్. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఈ కలర్ కాంబినేషన్లో బల్క్ స్టాక్ ఉంది. మంచి ట్రెడిషనల్ కలర్ షేడ్ అండి, చాలా బాగుంది. డార్క్ మనకి లీఫీ గ్రీన్లో వచ్చేసింది. టోటల్ ఇది ఫాయిల్ ప్రింట్, ఇదంతా ఫాయిల్ ప్రింట్ అండి. వాష్ చేసినా కూడా ఏమీ పోదండి, బాగానే ఉంటుంది.
ప్యూర్ జార్జెట్లో వస్తుంది. లైట్ వెయిట్ సాఫ్ట్ జార్జెట్, చాలా బాగుంది. మంచి ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్న sari collection. Only five fifty free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ శారీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి బార్డర్స్ లెమన్ ఎల్లో షేడ్లో ఈ టైప్లో బార్డర్స్ అనేది ఇచ్చేసారు. ఇది వచ్చేసి పైన సైడ్ బార్డర్, షోల్డర్ బార్డర్ అండి. ఇది వచ్చేసి కింది సైడ్ బార్డర్. మిడిల్ పార్ట్ అంతా ఈ షేడ్, గ్రీన్ షేడ్. ఇది వచ్చేసి పళ్ళు, సారీ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎల్లో షేడ్లో అండ్ పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా డిజైన్ చేశారు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవన్నీ కలర్స్ అండి. మీకు చాలానే ఉంది దీనిలో స్టాక్ అయితే. ఎన్ని శారీస్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. దీనిలో మాత్రమే బల్క్ స్టాక్ ఉంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, free shipping. And next one అండి, ఇది పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. పెసర గ్రీన్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ఈ స్టైల్లో ఇచ్చేసారు. అండ్ బోర్డర్స్ వచ్చేసి మంచి రాయల్ బ్లూ షేడ్ అండి. రాయల్ బ్లూ షేడ్లో హైలైట్ చేశారు. ఇది కింది సైడ్ బోర్డర్, ఇది వచ్చేసి షోల్డర్ బోర్డర్ ఇలా వచ్చేసింది. మీకు సండే రోజు అంటే రేపు గివ్ అవే ఉంటుందండి, లైవ్లో ఉంటుంది. లైవ్ టైమింగ్స్ వచ్చేసి నైన్ థర్టీకి లైవ్ ఉంటుంది. లైవ్లో మీకు గివ్ అవే కూడా ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. ఇది blouse sari look, colour combinations చాలా బాగున్నాయండి. Next one yellow shade, yellow green అండి. లైక్ మనకి leafy green, dark leafy green అండి. ఇది ఆరెంజ్ షేడ్లో వచ్చేసింది. లైట్ ఆరెంజ్ మిక్స్డ్ షేడ్ లాగా ఉంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మంచి ట్రెడిషనల్ కలర్స్ అండి. దీనిలో వచ్చేసిన కలర్స్ అన్ని ట్రెడిషనల్ కలర్స్. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇది కింది సైడ్ బోర్డర్, ఇది వచ్చేసి షోల్డర్ బార్డర్. వీడియో కొంచెం చిన్నగా వస్తుంది, I don't know. Next video check చేస్తాను, ఇప్పుడైతే అడ్జస్ట్ చేసుకోండి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు ఇలా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్రైట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, Dark green, dark bottle green లాగా వచ్చేసింది. డార్క్ షేడ్ అండి. మంచి డార్క్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి, బాగుంటుంది. రెడ్ కలర్లో బార్డర్స్ అనేది ఇచ్చేసారు. ఇలా వచ్చేసింది శారీ మిడిల్ పార్ట్ అంతా ఈ స్టైల్లో వచ్చేస్తుంది. అండ్ బోర్డర్స్, ఇది వచ్చేసి షోల్డర్ బార్డర్. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి ఒక్కదానికి బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసారు. ఇది బ్లౌజ్ అండి అండ్ పళ్ళు. నెక్స్ట్ వన్ ఇది చూపించాను కదా, ఇది వచ్చేసి లైక్ మనకి కృష్ణా బ్లూలో డార్క్ షేడ్ టైప్లో వచ్చేసింది. దీనిలో చూపించే ప్రతిసారి వచ్చేసి డార్క్ షేడ్స్ అండి, లైట్ షేడ్స్ అయితే ఏమీ లేవు. ఇలానే వచ్చేస్తుంది శారీ మిడిల్ పార్ట్ అంతా. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఈ వీడియోలో చూపించిన ప్రతి శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ఇలా వచ్చేసింది. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ అనేది మనకి ఎల్లో షేడ్లో ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇంకొక మోడల్ ఉంది, ఇది వచ్చేసి నెక్స్ట్ ప్యాటర్న్. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. మెటీరియల్ వచ్చేసి మష్రూమ్ సిల్క్లో వచ్చేస్తుంది. క్వాలిటీ చాలా బాగుందండి. డార్క్ వైన్ షేడ్ అండి, డార్క్ వైన్ షేడ్లో వచ్చేసింది. ఇది కూడా మీకు ఆఫర్లో వచ్చేస్తుంది. దీనిలో కూడా మనకి బల్క్ స్టాక్ ఉందండి, చాలా స్టాక్ ఉంది. అండ్ ప్రింటింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా ఫ్లోరల్ ప్రింట్ అనేది డిజైన్ చేశారు. ఎల్లో కలర్లో బార్డర్స్ అనేది జరీ వీవింగ్ బార్డర్స్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి షోల్డర్ బార్డర్, ఇది వచ్చేసి కింది side border. Sari look wise అయితే మంచి డార్క్ షేడ్, చాలా బాగుంది. చిన్న చిన్న పార్టీస్కి, అకేషన్స్కి చాలా బాగుంటాయండి. ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుంది. Comfortable material and washable item అండి. మీకు గిఫ్ట్ పర్పస్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తున్నాయి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు రేట్స్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండి. Five fifty free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ఓకే అండి, thank you, thank you for watching.